నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ప్రధాన పార్టీలైన Congress, BRS, బీజేపీలు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డాయి. అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంల్లో నిక్షిప్తమైంది. అయితే ఈ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధిస్తామని Congress, బీజేపీలు ధీమా వ్యక్తం చేస్తుండగా సత్తా చాటుతామని BRS అంటుంది. కానీ BRS అసలు ఖాతా తెరుస్తుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న Congress, బీజేపీల మధ్య ప్రధాన పోరు కనిపించింది. ఆ రెండు పార్టీలకు దీటుగా అటు BRS కూడా చెమటోడ్చినప్పటికీ ఆ పార్టీకి గెలుపు కష్టమని సర్వేలు చెప్తున్నాయి. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన BRS పార్టీ లోక్సభ ఎన్నికలను చావోరేవోగా తీసుకుంది. మాజీ ముఖ్యమంత్రి KCR, కేటీఆర్, హరీష్ రావులు విస్తృత ప్రచారం చేశారు. కానీ ముఖ్య నేతలంతా వెళ్లిపోవటం, బలమైన పోటీ ఇచ్చే స్థానాల్లో అభ్యర్థులు లేకపోవటం BRS కు మైనస్గా మారిందంటున్నారు. పార్టీ నుండి ఎంతమంది వెళ్లిపోయినా క్షేత్రస్థాయిలో బలంగా ఉన్న తమకు నాయకత్వం అనేది సమస్య కాబోదని KCR భావించారు. ఈ క్రమంలోనే బస్సు యాత్రతో రాష్ట్రాన్ని చుట్టి వచ్చారు. బస్సు యాత్రకు జనం నుంచి మంచి స్పందన రావడంతో గులాబీ నేతల్లోనూ జోష్ కనిపించింది. బస్సు యాత్ర ద్వారా నేతలు వెళ్లకుండా KCR కొంతవరకు కట్టడి చేయగలిగారు. అయితే ఈ ఎన్నికల్లో కనీస స్థానాలను సాధించలేకపోతే మళ్లీ పార్టీలో వలసలు ప్రారంభమవుతాయన్న కలవరంతో గులాబీ బాస్ ఉన్నారు. అందుకే డబుల్ డిజిట్ రాకపోయినా కనీసం 8 స్థానాలకు తగ్గకుండా సాధించగలిగితే సక్సెస్ అయినట్లేనని KCR లెక్కలు వేసుకున్నారు. అందుకే గతంలో ఎన్నడూ లేని విధంగా జనంతో మమేకమయ్యారు. కానీ KCR పడిన కష్టం పార్టీకి ఓట్లు రాలుస్తుందా అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. మెదక్, కరీంనగర్, పెదపల్లి, మహబూబాబాద్, వరంగల్, నాగర్ కర్నూలు, ఖమ్మం ఇలా అన్ని చోట్ల గట్టి పోటీ ఇచ్చామని BRS భావిస్తుంది. ఆయా స్థానాల్లో గెలుపు ఆశలు పెట్టుకుంది. కానీ BRS కు ఒక్క మెదక్లో మాత్రమే ఛాన్స్ ఉందని అంటున్నారు. అది కూడా 100% గెలుపు సాధిస్తామని చెప్పలేని పరిస్థితుల్లో గులాబీ నేతలు ఉన్నారు. కానీ KCR మాత్రం ఈ ఎన్నికల్లో తాను సక్సెస్ అవుతానని గట్టిగా నమ్ముతున్నారు. అదే విషయాన్ని సన్నిహితుల వద్ద కూడా చెప్తున్నారట. Congress అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయకపోవడంతో జనం గుర్రుగా ఉన్నారంటున్నారు. అదే సమయంలో కరువు, చేతికొచ్చిన పంటలు నీరందక ఎండిపోవడం, విద్యుత్ అంతరాయం, పంటలకు గిట్టుబాటు ధర రాకపోవడం, అకాల వర్షాలతో నష్టపోవడంతో పాటు రైతు బంధు, రైతు బీమా, పింఛన్ వంటి పథకాలు అమలులో కొంత జాప్యం కూడా తమకు కలిసి వస్తుందని అంచనా వేసుకున్నారు. అందుకే KCR 8 స్థానాలు తగ్గవని చెప్తున్నారట.
పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి ప్రజలు జాతీయ పార్టీలైన Congress, బీజేపీల వైపే మగ్గు చూపారనే విశ్లేషణలు సాగుతున్నాయి. మొత్తంగా జూన్ 4న ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, ఈసారి BRS నుంచి ఒక్కరైనా లోక్సభలో అడుగు పెడతారా లేదా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please subscribe to Meta News.